హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే ఇది వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అండి. అండ్ అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అండ్ అలాగే గురువారం నైట్ ఆఫ్టర్ డిన్నర్కి నేను ఏం ప్రిపేర్ చేశాను ఏంటనేది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ చిన్న క్లిప్స్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. అదైతే చాలా రోజులైందండి ఆ రెసిపీ చేసి, అందుకని చెప్పేసి ఇంకా గురువారం నైట్ చిన్న క్లిప్ తీశాను మీ అందరితో షేర్ చేసుకోవాలని, అది కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా ఫ్రైడే కాబట్టి యాజ్ యూజువల్గా నేను ఫస్ట్ ఫ్రెష్ అయ్యి ఇంటి ముందు అయితే ఇలా అందంగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఫ్రైడే కాబట్టి కలవపూలతో ముగ్గు అయితే పెట్టుకున్నాను. ముగ్గు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. ఫ్రైడే కాబట్టి నేను ఇంకా మంచిగా అయితే పెట్టుకోవాలని చెప్పేసి కలవపూలు వేసుకొని చక్కగా అందంగా ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయితే అవుతుందండి. ఫ్రైడే మార్నింగ్ 5:30కి నేను ఇలా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టుకున్నాను. సెల్లార్లు అవి క్లీన్ చేసేసింది తను, హెల్ప్ ఉంటుంది కదా సెల్లార్ క్లీన్ చేయడానికి, తను క్లీన్ చేసేసింది. తను వెళ్ళిన తర్వాత నేను ఫస్ట్ అయితే బ్రష్ చేసుకొని ఆ తర్వాత బయట ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఇల్లు వచ్చేసి బెడ్షీట్లు అవన్నీ ఈరోజు ఫ్రైడే కాబట్టి మొత్తం బెడ్షీట్లు దుప్పట్లు అవన్నీ తీసేసి నేనైతే మొత్తం వాషింగ్ మిషన్లు అవన్నీ వేసేసానండి. బెడ్షీట్లు ఒకరోజు వేసాను, అలాగే దుప్పట్లన్నీ ఒకరోజు వేస్తాను. బెడ్షీట్లు తీసేసి సాటర్డే వాష్ చేస్తాను. సో అవైతే దుప్పట్లు అయితే కప్పుకోవడానికి కావాలి కదా అని చెప్పేసి ఆ రోజే వాష్ చేసేస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇల్లు బెడ్షీట్లు అవన్నీ తీసేసి కొత్త బెడ్షీట్లు అయితే వేసేసిన తర్వాత పాలు అయితే వచ్చేసేయండి. పాలు అయితే నైట్ అయితే కాగబెట్టి తోడేయట్లేదు, ఎర్లీ మార్నింగే పాలు కాచేసి తోడు పెడుతున్నాను. ఎందుకంటే పెరుగు అనేది ఇప్పుడు సమ్మర్ కదా, పెరుగు పుల్లగా అయిపోతుంది అని చెప్పేసి అంటున్నారని, పుల్లగా ఉంటే ఎవరు వేసుకోవట్లేదు అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు తోడేసి మధ్యాహ్నం లంచ్లోకి అయితే చక్కగా తోడుకుంటుందిలే అని చెప్పేసి ఇంకా మార్నింగే పాలు కాచి తోడేస్తున్నానండి. ఫ్రెష్గా ఉంటుంది కదా పెరుగు అనేది కూడా, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా పెరుగు అయితే అప్పుడే తోడు పెడుతున్నాను.
కాచేసి చల్లారిలోపు నేను ఇల్లు ఊడ్చేసుకొచ్చేసి ఇల్లు అయితే మాపులు అయితే వేస్తున్నానండి. ఇల్లంతా మాపులు అయితే తప్పకుండా వేస్తానండి. ఫ్రైడే సాటర్డే అనేసరికి నాకు కొంచెం ఇల్లంతా మొత్తం శుద్ధి అనేది చేసేసుకొని చక్కగా మొత్తం నీట్గా అయితే ఉంచేసుకుంటానండి. ఫ్రైడే ఇంకా ఎప్పుడు నేను ఫస్ట్ పూజలు స్టార్ట్ చేసి నుంచి అలానే ఇల్లు అనేది నీట్గా ఉంచేసుకుంటాను. ఫ్రైడే మార్నింగ్ ఇల్లు మాపులేయటం, సాటర్డే కూడా హాలు పూజ గది బెడ్రూమ్ అయితే మాపేస్తానండి. ఇంకా తర్వాత మళ్ళీ మండే వేస్తాను. మధ్యలో ఎప్పుడైనా దుమ్ముగా అనిపిస్తే మళ్ళీ వేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు ఫ్రైడే కాబట్టి మొత్తం ఇల్లంతా ఇలా నీట్గా అయితే సర్దుకొచ్చేసి మాపులు అయితే వేసుకొచ్చేస్తున్నానండి. ఇంకా మాపులు అయితే అయిపోయినాయి. పిల్లలకైతే నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మినప్పిండి ఉంది, మినప్పిండి అట్లా వేద్దామని చెప్పేసి ఇంక ఇలా చిన్న చిన్న అట్లలాగా అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ నేనైతే మా హస్బెండ్కి అయితే నేను వేసేస్తున్నాను. ఇక అమ్మ వచ్చిందండి ఊరి నుంచి. అమ్మ అయితే నాకు ఇక్కడ కారం అయితే ఆడించుకున్నాను. అందులో కారం ఆడించుకుందామని మిరగాయలు అయితే వేయించుకున్నాను. సో అందులోకి కావాల్సిన దినుసులు అయితే ఫ్రై చేస్తుంది. మరి నాకు అవి ఏమైతే తెలీదు, ఏమేమి దినుసులు వేయాలి, ఎంత క్వాంటిటీ వేయాలి అవన్నీ అయితే తెలియదు, కొలతలు అయితే. ఇంకా అమ్మ అయితే అవన్నీ కొలతలు వేసుకొని ఇక్కడ దినుసులు అయితే ఫ్రై చేస్తుంది. నేను ఒక పక్క పిల్లలకి మా హస్బెండ్కి టిఫిన్ వేసేద్దామని చెప్పేసి ఇక్కడైతే నేను టిఫిన్ అయితే మా హస్బెండ్కి ఫస్ట్ నేను టిఫిన్ వేసేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే ఇగోండి చక్కగా, నాకు తెలీదు ఏం వేయాలో కూడా తెలియదు అసలు, జీలకర్ర అవన్నీ ఫ్రై చేస్తుంది. ఇక్కడ నేనైతే టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా సమ్మర్ కదా, ఎర్లీ మార్నింగే ఫ్రై చేసేసుకుంటే బెస్ట్ కదా, ఒక ఉండలేకపోతున్నాం కిచెన్లో అని చెప్పి మార్నింగే ఫ్రై చేసేసి మళ్ళీ ఆ ఎండలో పెట్టాలి కదా అని చెప్పి మార్నింగే ఫ్రై చేసేస్తుంది. ఇంకా టీ తాగి ఇక్కడ నాకు నేనైతే మా హస్బెండ్కి టీ కూడా ఇచ్చాను. పిల్లలకి నేను వేస్తానులే, నువ్వు వెళ్ళు, పూజ చేసేసుకో, లేట్ అయిపోతుంది కదా, బయటికి వెళ్ళాలి కదా అని చెప్పేసి అన్నది. ఇంక నేనైతే పూజ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకంటే బయటికి ఫిడ్జీ స్కూల్ అయితే సడన్గా తీసేసారండి. మా బాబు అయితే 10th class ఇప్పుడు. సో ఇంకా మళ్ళీ కొత్త స్కూల్లో జాయిన్ చేద్దామని చెప్పేసి వేరే స్కూల్ చూద్దామని చెప్పి బాబుకి టెస్ట్ పెడతారు కదా, ఎగ్జామ్ రాయించాలి అండ్ అలాగే ఫీజు కూడా కట్టాలి అని చెప్పేసి బయటికి వెళ్ళాలి అని ఇంకా నేనైతే పూజ అయితే చేసేసుకొని వంట కూడా చేసేసానండి. సాంబార్ పెట్టి నేను రైస్ అయితే పెట్టేశాను. అమ్మ అయితే ఆ పొట్ట అదేంటి అరటికాయ ఫ్రై అయితే చేసేసింది. మేము వచ్చేసరికి 2:30 అయితే అయ్యిందండి. ఇదిగోండి అమ్మ దినుసులు అయితే వేగించింది కదా, కారం అయితే ఆడించుకొచ్చేసాడు మా బాబు, పట్టుకెళ్ళి మెల్లిగా పట్టుకెళ్ళి పట్టించుకొచ్చేసాడు మెత్తగా. కారం చల్లారాలంట, అది అప్పుడే డబ్బాలోకి ఎత్తుకోకూడదంట. ఇంకా ఇక్కడ ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువగానే వేయించేసుకున్నానండి నేను. సమ్మర్కి కావాల్సిన కొన్ని సరుకులు అయితే ఎక్కువగానే వేయించుకున్నాను. ఇక్కడ జీలకర్ర అండ్ అలాగే ఎల్లుల్లిపాయ, కందిపప్పు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే ఇంకా కొన్ని సరుకులు అయితే వేయించుకున్నాను. ఇంకా అంటే చింతపండు అవన్నీ అయితే కొద్ది కొద్దిగా వేయించుకున్నాను. కానీ ఇది వచ్చేసి సున్నుండల పిండి అండి. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, హాలిడేస్ ఇచ్చేసారు కదా, ఇంక ఇంట్లో తినడానికి ఏమీ లేవని చెప్పేసి సున్నుండలు అయితే చూడదామని చెప్పేసి పిండి అయితే రెడీ చేసుకున్నాం. నెయ్యి అయితే ఇంట్లోనే ఉంది. ఇక బియ్యం కడగాలండి ఇవి, ఎందుకంటే ఉప్మా ఒక కడిద్దాం, వరిపిండి అయితే అయిపోయింది, కడిగి ఆరబోద్దామని చెప్పేసి రేషన్ బియ్యం అయితే ఒక గిన్నెలో అయితే పోసించాను. చాలా పొట్టు అనేది ఉంది. యాక్చువల్గా అయితే కడగక్కర్లేదు, నేను 7 శనివారాలు పూజ అయితే చేస్తాను కదా, దానికి కూడా యూజ్ అవుతుందిలే అని చెప్పి ఇంకా బియ్యం పిండి కడిగి ఆరబెడదాం అని చెప్పేసి అనుకున్నాను. వరిపిండి ఇంట్లో ఉంటే మనకు నచ్చినప్పుడు ఏదైనా ఐటమ్ అనేది స్నాక్స్ కింద అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, ఎందుకనిలే అని చెప్పేసి ఇంకా కడుగుదామని చెప్పేసి ఇవన్నీ కిచెన్లో సర్దేశానండి. ఇవన్నీ సర్దుకొచ్చి కిచెన్ అంతా క్లీన్ చేసుకురావాలి. ఇంకా లంచ్లో డిన్నర్లోకి అయితే మా వారేమో మార్నింగ్ సాంబార్ పెట్టాను కదా, ఆయనకి ఎగ్ పొలట అయితే వేసేసాను. 2 గుడ్లు చెదగొట్టి, ఫ్రైడే కదా అక్క అని మీరు అనుకోవచ్చు, ఫ్రైడే అనే పిల్లలకి మా హస్బెండ్కి పెట్టేస్తానండి, నేనైతే తినను. కానీ ఇంకా మళ్ళీ పెట్టేసిన తర్వాత మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొచ్చేస్తాను. Gas stove, kitchen counter top అవన్నీ క్లీన్ చేసేస్తాను. పిల్లలకేమో సాంబార్తో ఆమ్లెట్లు ఏమని చెప్పేసి అన్నారు. అదే పాన్లో మా హస్బెండ్కి పొలటేసిన పాన్లోనే నేను ఇలాగా ఎగ్ ఆమ్లెట్ అయితే వేసేసాను. ఇంకా పిల్లలకైతే సాంబార్తో ఎగ్ ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం కదా, నాకు కూడా చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమే ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా లంచ్లోకి అయితే డిన్నర్లోకి అయితే ఇలా సాంబార్ ఆమ్లెట్లు వేసానండి. సడన్గా ఫిడ్జీ స్కూల్ తీసేయటం వల్ల మేమైతే చాలా ట్రబుల్ అయితే ఫేస్ చేసాము. ఎందుకంటే చిన్నబాబు ఇప్పుడు 10th వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటారో జాయిన్ చేసుకోరో అన్నది టెన్షన్ ఒకటి. అయ్యే టెక్నో కాబట్టి స్టేట్ సిలబస్ అండి, వాడిది తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మొత్తానికి స్కూల్ అయితే దొరికింది, మంచి స్కూల్ అయితే జాయిన్ చేసేసాము. ఇంకా కొత్త బుక్స్ అవన్నీ తీసుకోవాలి. సో మేము అంత మనీ పట్టుకెళ్ళలేదు, ఓన్లీ 10,000 మనీ పే చేయమన్నారని చెప్పి 10,000 అయితే పట్టుకెళ్ళి పే చేసాము. తర్వాత మొత్తం కట్టాలి. ఇంకా మొత్తానికి కిచెన్ అయితే ఇలా ఉంది కదా, దీన్ని అంతా ఇప్పుడు డిన్నర్ అయిన తర్వాత క్లీన్ చేసుకొద్దామని చెప్పేసి ఇంకా మొత్తం ఎట్లా పడితే అలా ఉంది కదా. ఇదిగోండి గ్యాస్ స్టవ్ అవన్నీ క్లీన్ చేసుకొచ్చేసాను. ఇంకా ఫైనల్లీ డిన్నర్ అయిపోయిన తర్వాత ఫ్రైడే నైట్ ఇలా కిచెన్ కూడా క్లీన్ చేసేసుకున్నానండి. మళ్ళీ మార్నింగ్ సాటర్డే కాబట్టి నేను నైటే ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నీట్గా అయిపోయింది కిచెన్. ఇంకా ఎక్కడి అక్కడే సర్దేసి ఇంకా చాలా చిరాకు అంటే చాలా చిరాకుగా అయిపోయింది కదా. సో ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. కిచెన్ అంతా గిన్నెలు కూడా క్లీన్ చేసేసి నైట్కే మార్నింగ్ పని లేకుండా మనం అన్నీ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని అయితే ఉంచుకుంటానండి. సో చూసారు కదా, మొత్తం కిచెన్ అంతా ఎక్కడ అక్కడ సర్దేసి కారం మీద అయితే మూత పెట్టాలి. సున్నుల పిండి ఏమో డబ్బాలోకి ఎత్తేస్తాను, రేపు ఎప్పుడో చుట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇప్పుడైతే అవదని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి సో చూసారు కదా, నైట్ అయితే మొత్తం ఫ్రైడే నైట్ కిచెన్ అయితే ఇలా క్లీన్ అయిపోయింది. ఇది వచ్చేసి గురువారం రోజు చికెన్ అయితే తీసుకొచ్చారండి మా బాబు తీసుకొచ్చాడు మా బాబు. సో చాలా రోజులు అయింది చికెన్ తినేసి, దగ్గర దగ్గరగా 2 మంత్స్ అయితే అయిపోయింది. ఫ్రై అయితే చేసేసుకున్నాము. మా చిన్నోడికైతే చికెన్ అంటే మరీ పిచ్చండి. సో చూసారు కదా, చికెన్ ఫ్రై చాలా అంటే చాలా ఎందుకో మరీ తెలియదు కానీ చాలా రోజుల నుంచి తినట్లేదు కదా, అసలు నేనైతే చికెన్ పెద్దగా ఇష్టంగా తిన్నాను, అలాంటిది నేను కూడా చాలా ఇష్టంగా అనేది తిన్నానండి. చాలా రోజులు అయిపోయింది, 3 మంత్స్ పైన అయిపోయింది చికెన్ తిని. అందుకని చెప్పి ఇంకా అసలు అది మనకి ఎంత బాగున్నా చాలా టేస్ట్ అనిపిస్తుంది కదా చాలా రోజుల తర్వాత తినటం వల్ల. ఇంకా మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేసింది చికెన్ ఫ్రై అయితే, చాలా టేస్ట్గా కూడా ఉంది ఆ రోజు. ఎందుకంటే మేము తిని చాలా రోజులు అయింది కదా, టేస్ట్గానే అనిపిస్తుంది కదా. మొత్తానికి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంక లంచ్ అయితే లాగించేశారు. అసలు ఇంకా కిక్కురు మనకుండా వాళ్ళకి నచ్చిన చికెన్ ఫ్రై కదా, అందులో కొంచెం రసం ఉంటే బాగుంటుంది. ఇంకా నైట్ టైం కదా, రసం ఎవరు వేసుకుంటారులే, ఒక ముద్దలో కర్రీ వేసుకుని ముద్దలో పెరుగేసుకుని తినేస్తారులే అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే భోంచేయదండి. అమ్మకైతే ఇడ్లీ పెట్టేశాను. ఇక్కడ ఇడ్లీ మూత అయితే టైట్ అయిపోయింది. సో ఇదిగోండి ఇడ్లీ పెట్టేశాను, 4 ఇడ్లీ వేసేసాను. అమ్మని తిందు, 3 తింటుంది. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. సో చూసారు కదా ఇవాళ బ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి మినీ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేద్దాం. Thanks for watching friends. Bye bye.